ఈ రోజు రక్షణ ఉచితం. కేవలం చేయాల్సింది ఏమిటి అంటే నీవు ప్రభువుని విశ్వసించాలి. ఆ దారం కడుతున్నప్పుడు ఎవరికి తెలియదు ఆ దారం విలువ. ఎంతో మంది చూసుండవచ్చు ఆ దారం కట్టి ఉందని. ప్రియులారా, ఈ రోజు నువ్వు ప్రార్థిస్తూ ఉంటే మనుషులందరూ చూస్తారు, దాని విలువ వాళ్ళకు తెలియదు. కానీ ఈరోజు నీవు క్షయమైతున్న బంగారం చేత, వెండి చేత నువ్వు విమోచించబడలేదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అమూల్యమైన నిష్కలంకమైన క్రీస్తు రక్తం మన మీద ముద్రించబడినప్పుడు, మన కుటుంబాల మీద ముద్రించబడినప్పుడు, మన రక్త సంబంధికుల మీద ముద్రించబడినప్పుడు, అపాయంలో, మరణములో, శాపములో అది మనని, మన కుటుంబాన్ని సంరక్షిస్తుంది. ఆ రోజు జ్ఞానముతో రాహాబు తన కుటుంబాన్ని రక్షించుకుంది. ఈ రోజు అటువంటి జ్ఞానము నీవు నేను కలిగి ఉండాలి. ఒక వేశ్య, ఒక అన్యురాలు, ఒక విలువలేని స్త్రీ విలువను తెచ్చుకుంది. మనం చూస్తున్నాం బైబిల్లో యేసుక్రీస్తు వంశావళిలో ఈ వేశ్య అయిన రాహాబు పేరు, ఈమె పేరు అక్కడ రాయబడి ఉంది. ఆమె జీవితం ఏంటంటే